ఘనంగా నన్ను వేడుకున్న సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రవ ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరోత్సాహిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షలకు కొబ్బరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొరత కొట్టి గిడ్డలు ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా బాధించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న పిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కాని తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కాని నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటిగా నాకు నాకు బండిగిరంత కాకున్నా గాని గోరుమంతమైనంత కానీ నాకు మాత్రం ఇయరా బాలక్క ఇంతవరకు లేరు నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందం అంతా కూడా నాకు నాకు చెంది బాలక్క అమ్మా ఎంత చుక్కలు వచ్చినా మీరు అరగించినా గాని నా కడుపులో పెట్టుకొని నేను కాపాడుతున్నా నా నాకు సక్రమంగా జరిపించాలి బండగిరి అంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరు మందమంతే కదా బాలక నాకు రక్తము చూపించమనిగా పెద్ద జీవం కాకున్నా చిన్నది మాత్రమైనా చూపించలే రా ఏడుకి ఏడు ఏడు నేను ప్రతి నా కొల్లా నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను ఇంతవరకు కూడా నాకు చూపించడలే మీరు అరగించడానికే కదరా బాలక అమ్మా నీ ప్రసాదంగా అరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటి ఒక ఒక మాట తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆ ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నా కోపానికి మీరు బలి అవుతారు బాలక నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నా నేను నా బాల బాలికలందరినీ కాదు మీ అందరినీ కూడా నేను నా కడుపుల పెట్టి కాపాడుకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం గక్క అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లవేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే విధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చుకోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చంకేయడం ఇది ఎంతవరకు సగువైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర